నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇదిగో 100 రూపాయలకి చికెన్ తెచ్చాను. బాగా కడుక్కొని దాంట్లో చెక్క, లవంగం, షాజీరా, ఉప్పు, పసుపు వేసి కొన్ని నీళ్ళు వేసి ఉడికిస్తున్నాను అనమాట. ఓకే, ఇదిగో చికెన్ ఉడుకుతూనే ఉంది. ఓకే, మిరప్పొడి, ధనియాల పొడి, టమోటాలు 2, ఎర్రగడ్డ ఒకటి పెద్దది, కరివేపాకు, అల్లం తెల్లగడ్డ, గరం మసాలా నేను ఇంట్లో తయారు చేసుకున్నది, కొత్తిమీర అన్నమాట. ఓకేనా? చికెన్లో ఉప్పు, పసుపు, ఇది చెక్క ఇవన్నీ ముందు వేసాను కదా. ఓకే, నేను గరం మసాలా కొంచెం ఇంట్లో తయారు చేసుకున్న దినుసులతో ఎక్కువగా వేసుకుంటాను కొంచెం, ఎందుకంటే అది కొంచెం ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది, చాలా మంచిది కూడా. అందుకే మీరు కూడా ఈ దినుసులతో తయారు చేసుకున్న దాన్ని కొంచెం ఎక్కువ వాడండి ప్రతిరోజు కూడా. అది తీసుకోవడం వల్ల, లేదంటే మీరు అది కొంచెం షాజీరా, కొంచెం చెక్క, లవంగాలు 2, యాలకు ప్రతిరోజు అవి దవడను పెట్టుకుని దాన్ని ఓట మింగుతూ ఉండడం వల్ల కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది, రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది, మీకు ఒళ్ళు నొప్పులు కూడా ఉండవు అన్నమాట. ఓకే, ఇంకా తిరగబాత పెట్టి నూనె వేసుకుంటున్నాను. సపరేట్గా ముందు చికెన్ బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇదిగో ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఉద్దిపప్పు, ఆవాలు వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వాష్ చేసి ఎత్తి అందులో వేస్తాను అనమాట. చికెను అరగంటకు పైనుంచి ఉడుకుతూ ఉంది. బాగా ఉడకాలి, ఏదైనా కూడా బాగా ఉడకాలన్నమాట. ఇది 100 రూపాయల చికెన్ అనమాట. 100 రూపాయలకి. ఓకే, అరకిలో కంటే కొంచెం ఎక్కువ ఉంది. ఓకేనా? ఓకే, నీళ్లు బాగా వేసి బాగా ఉడికిస్తున్నాను ఇవన్నీ వేసి. ఓకేనా? ఎందుకంటే దోశలోకి కొంచెం పులుసులాగా ఉండాలని నీళ్లు వేసి ఉడికిస్తున్నాను అనమాట బాగా. ఓకేనా? ఏదైనా కూడా బాగా బాయిల్డ్ అవ్వాలండి, అప్పుడే మనకు అందులో ఉన్న ఏదన్నా చెడు ఇవి ఉంటే వెళ్ళిపోతాయి అన్నమాట. ఓకే, ఇదిగో ఉద్దిపప్పు, ఆవాలు వేగిపోయినాయండి బాగా. ఇప్పుడు అల్లము, ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకుంటున్నాను అనమాట. ఓకే, ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకున్నాను. ఇది బాగా వేగనిద్దాం. రెడ్డగా వచ్చే వరకు వేయించుకుందాము.
ఇదిగో రెడ్గా వేగిపోయింది కదా బాగా. ఎర్రగడ్డ చూడండి ఎంత బాగా వేగిందో, చాలా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ వేసేసుకుందాం. ఇది కూడా బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకుందాం. స్మెల్ అయితే సూపర్గా వస్తూ ఉందండి. ఓకే, ఇప్పుడు ఇది కూడా వేగింది. ఇప్పుడు టమోటో, ధనియాల పొడి, మిరప్పొడి కూడా వేసేసుకుందాం. ఇదిగో ధనియాల పొడి, మిరప్పొడి, ఈ టమోటాలు వేసేసాను అనమాట. ఓకే, ఇది మెత్తగా స్మాష్ అయ్యే వరకు సిమ్లో పెట్టి ఉడికిస్తాను. ఇదిగో మెత్తగా స్మాష్ అయిపోయేంత వరకు ఉడికించుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇది ఎత్తి ఆ చికెన్లో కలిపేసుకుంటాను. ఓకే, ఇప్పుడు చికెన్లో కలిపేస్తాను. ఇప్పుడు ఆ మసాలా అంతా ఎత్తి చికెన్లో కలిపేసాను. దీన్ని ఇప్పుడు బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇంకెంతసేపు ఉడకనిద్దాం? ఇప్పుడు 40 నిమిషాలు ఉడికించాను. ఇప్పుడు ఇంకా ఒక అరగంట ఉడికిద్దాం. ఓకేనా? ఓకే, మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. ఆ కొత్తిమీర గరం మసాలా దించే ముందు వేద్దాం. ఓకే, ఈలోపు దోశ పిండి కలుపుకొని చూడండి ఎంత బాగా వచ్చింది పిండి. దోశ వేసేసుకుందాం. ఓకే, పెనం పెట్టి ఆయిల్ పోసేసాను. ఉడికింది. దీంట్లో ఈ కొత్తిమీర, గరం మసాలా వేసేసుకుందాం. ఓకే, ఇంకా స్టవ్ కట్టేద్దాము.
ఓకే, ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. నమస్కారం. చూడండి, ఇదిగో మన చికెన్ రెడీ. ఓకే, ఈరోజు చికెన్ నేను చేసిన దోశ అనమాట. దోశ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పులుసు ఎక్కువగానే పోస్తాను, ఎందుకంటే అద్దుకోవడానికి బాగుంటుంది కదా. ఓకే, నీకు వద్దా? సూపర్. నాగుకి రానా దోశ చాలా మెత్తగా ఉంటుంది. ఓకే, అశోకుడికి తినిపిస్తా. చూడండి ఎంత మెత్తగా ఉందో. చూడు నాన్న, తిని చూడు ఎట్టుందో. అమ్మ నేను పెడతా పట్టు, కాలుతుంది కాలుతుంది కన్నయ్య. బాగుందా? బాగుందా? కుక్క బాగుందా? సరే సరే, బాబు బొమ్మ పెడతాను నువ్వు తినేసిన తర్వాత. దోశ అయితే సూపర్ అండి అసలు. కుక్క ఓకే, కుక్కను పిలుద్దాం నాన్న మనం. కుక్క పేరేంటి? ఏం పేరు కుక్క పేరు? రామునా? రాము, దా రాము. నువ్వు పెట్టుకున్నావా రాము అని? ఓకే ఓకే నాన్న బంగారు. రాము దా. గుడ్డు గుడ్డు తిను, నువ్వే తిను అయితే, నువ్వే తిను, తీసుకో. పిలుస్తా పట్టు నేను కుక్కని. Okay bye. ఈరోజు ఆదివారం మీరేం చేశారు, మీరేం తిన్నారు? మాదైతే ఇదనమాట స్పెషల్. ఓకే బంగారాలు, ఓకే బాయ్.